తిరుపతి జిల్లా శ్రీకాళహస్తి మండలం అక్కుర్తి ఉడమలపాడు గ్రామ పంచాయతీలో సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమాన్ని టీడీపీ నేతలు నిర్వహించారు. గ్రామంలోని రాములవారి మందిరం నుంచి తొలి అడుగు కార్యక్రమాన్ని ప్రారంభించి ఇంటింటికెళ్లి ఏడాది పాలనలో కూటమి ప్రభుత్వం చేపట్టిన అభివృద్ధి, సంక్షేమ పథకాలను ప్రజలకి వివరించి కరపత్రాలు పంపిణీ చేశారు. రాష్ట్ర అభివృద్ధి ఒక్క కూటమి ప్రభుత్వంతోనే సాధ్యమవుతుందని టీడీపీ నాయకులు పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో మండల వ్యవసాయ మార్కెట్ కమిటీ మాజీ చైర్మన్ రంగినేని చెంచయ్య నాయుడు, మండల అధ్యక్షులు అక్షింతల కృష్ణ యాదవ్, మండలం మాజీ అధ్యక్షులు కామేష్ యాదవ్, మండలం మహిళా అధ్యక్షురాలు సుభాషిణి, బత్తల మునిరామయ్య యూనిట్ బూత్ కన్వీనర్లు, సీనియర్ నాయకులు పాల్గొన్నారు.
ఒక్కొక్కరు అందరూ ఫోటోలు తీసుకో, ఒక్కొక్కరు సపరేట్.
రమేష్ అన్న.
ఇవి తిరిగేదాన్ని.
Vishwasai educational society వారి విశ్వసాయి జేఈఈ టాపర్ ప్రోగ్రామ్. ఎన్ఐటి లేదా ఐఐటిలో సీట్ సాధించడమే మీ లక్ష్యమైతే ఆ లక్ష్యాన్ని మీకు మరింత చేరువ చేస్తుంది విశ్వసాయి JEE Stars Elite batch. The salient features of J E E Stars Elite batch: కేవలం ముప్పై ఆరు మంది విద్యార్థులు కలిగిన లిమిటెడ్ బ్యాచ్ ద్వారా ప్రతి విద్యార్థి మీద ప్రత్యేకమైన శ్రద్ధ.
ఎందరో విద్యార్థులని ఐఐటి ర్యాంకర్స్ గా మార్చిన మా అనుభవజ్ఞులైన ఉపాధ్యాయ బృందం, నిపుణులచే ప్రిపేర్ చేయబడిన విశ్వసాయి యూనిక్ స్టడీ మెటీరియల్ మరియు ప్రతి విద్యార్థికి ప్రత్యేకమైన doubt clearing sessions, maths, physics, కెమిస్ట్రీలలో పదివేలకు పైగా ప్రాక్టీస్ ప్రాబ్లమ్స్ తో step by step solvation, quick problem solving, revision booklet, full length J E E advanced mock test. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరానికి గాను విశ్వసాయి వారి జేఈఈ స్టార్స్ ఇలైట్ బ్యాచ్ లో చేరండి. విశ్వసాయి అంటేనే తల్లిదండ్రుల నమ్మకం, విద్యార్థుల విజయం. విశ్వసాయి educational society, Nellore, Tirupati.